హలో మామా బ్రో అన్న, నిన్నే పిలిచేది.
ఏంట్రా నీ గోల?
గోల కాదు మామ, నీ గోలేంటి?
ఇప్పుడు దీనికోసం ఎందుకు?
ఏమీ లేదు మామ, మన జీవితం గుడిసిపోయింది అనుకునే టైంలో మనం ఏం చేస్తాం మామ?
మనమేం చేస్తాంరా, మనం మనుషులం, మనం ఏం చేయలేం, అలాగే వెళ్ళిపోవాలి. ఈ సొల్లంతా ఆపి అసలు మ్యాటర్ ఏంటో చెప్పు.
సొల్లు కాదు మామ, నీకు ఒక మంచి కథ చెప్తా విను. అసలు జీవితంలో ఏమవుతామో తెలియని మనం చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తాం. అలాగే ఆలోచించి ఏదో సాధించాలని, మన దేశం కోసం ఏదో చేయాలని తమ లైఫ్ను కూడా పట్టించుకోకుండా కొంతమంది ఉంటారని తెలుసా? అలాంటి ఒక మంచి కథే ఇది. ఒక్కసారి చూడు మామ, నీ మీద నీకే కాన్ఫిడెన్స్ వస్తుంది.
Murlikant Petkar కథ స్వతంత్ర భారతదేశ కథ. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం. ఈ దేశం మనుగడ సాగించగలదని ఎవరూ నమ్మలేని పరిస్థితి. ఎక్కడికి చేరుకుంటుందో అనే విషయం పక్కన పెడితే హిందుస్థాన్ పోరాడుతుంది, ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి క్లిష్టమైన సమస్యలోనూ. అలాగే మురళీకాంత్ కూడా పోరాడతాడు, ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి క్లిష్టమైన సమస్యలోనూ. ఓటమిని ఒప్పుకోవటం భారతదేశం అంగీకరించనట్టు మురళీకాంత్ కూడా అంగీకరించలేదు. ఎందుకంటే ఇద్దరూ ఒకటే కలను కన్నారు, ఏదైనా సాధించాలని, ఏదైనా నిరూపించాలని. ప్రపంచంలోని ప్రతి సమస్యను, ప్రతి ప్రశ్నను, ప్రతి హేళన చేసే నవ్వును అది తప్పు అని నిరూపించడానికి వెనుతిరిగి వాళ్ళని అడగాలి, ఎందుకు హేళన చేస్తున్నారని. హే, ఎందుకు నవ్వుతున్నారా అని.
మీకు ఇలాంటి ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉంటే కామెంట్ చేయి మామ, మనం కూడా తెలుసుకుందాం.